అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా ఇప్పటి వరకు ఇన్ని ఎకరాల వరకు అయితే జమ చేసామని చెప్పింది కదా. తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిపోయిన రైతులకు ఏ అవకాశాలు అయితే ఉంది. ఈరోజు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ కావడం జరిగింది, రేపు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు ఉన్న వారికి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరో అప్డేట్ అయితే వచ్చిందండి. రైతులకు సంబంధించి భూమికి భద్రత భూభారతి చట్టాన్ని తీసుకొచ్చామని, ఎన్నో ఏళ్లుగా లక్షల్లో పేరుకుపోయిన భూ సమస్యల పరిష్కారం లభించనుందని రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ సరఫరా సంబంధాల శాఖ మంత్రి వర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా భూ సమస్యలకు స్పెషల్ ట్రిబ్యునల్ ఏర్పాటు చేయబోతున్నారు. త్వరలోనే 6,000 మంది సర్వేయర్లను శిక్షణ ఇప్పించి నియమించబడడం జరుగుతుందండి. 10,956 రెవెన్యూ గ్రామాలకు రెవెన్యూ అధికారులు కూడా నియమిస్తారని, అదేవిధంగా 2025 మే 1వ తేదీ నుండి రాష్ట్ర వ్యాప్తంగా మిగతా 28 జిల్లాలకు ఒక మండలము ఎంపిక చేసి భూభారతి చట్టాన్ని పకడ్బందీగా అమలు చేస్తామని, గతంలో సాదా బైనామా ధరణిలో అంశాలు లేకపోవడంతో కోర్టులు కూడా ఏమీ చేయలేకపోయాయని, ధరణి సమస్యలు పరిష్కరిస్తామని అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మకు సంబంధించినటువంటి ఇండ్ల విషయంలో ప్రభుత్వం అర్హులైన వారికే మంజూరు చేయాలని ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉండి, ఇండ్ల కోసం అప్లికేషన్ చేసిన వారిలో అర్హులైన వారిని ఎమ్మెల్యేలుగా గుర్తించిన వారిలో ఫిల్టర్ చేసి ఇండ్లు అత్యవసరమైన వారికే మంజూరు చేయడానికి ప్రభుత్వం మరోసారి సర్వే చేపట్టనుంది. ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్లో ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇండ్లు నిర్మిస్తామని ప్రభుత్వం ప్రకటించిన సంగతి తెలిసిందే కదా. ఇందులో వచ్చేసి భాగంగా ప్రజాపాలనలో అప్లికేషన్ స్వీకరించి వీరిలో ఇండ్లు లేకున్నా స్థలాలున్న వారితో పాటు శిథిలావస్థకు చేరిన ఇండ్లలో ఉంటున్న వారిని L1గా చేర్చి, అదేవిధంగా వీటితో పాటు ఇంటి స్థలం లేని వారిని L2గా చేర్చింది. ఇండ్లు వాహనాలు ఉన్న వారిని L3లోగా చేర్చడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్లు మంజూరు. ఇక ప్రభుత్వం అనేది మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా సర్వే అనేది ఈ నెల 30 లోపు సర్వే అయితే కంప్లీట్ అయితే చేయబోతున్నారట. L1 జాబితాలో వ్యక్తి ఇంటికి వెళ్ళి సొంతింటి అయితే అది ఏ పరిస్థితిలో ఉంది, కూలిపోయే స్థితిలో ఉందా లేదా మంచిగానే ఉందా అన్నది పరిశీలిస్తారు. ఒక గెజిటెడ్ ఆఫీసర్ కనీసం 200 మంది జాబితాను అయితే అప్పగించుతారనమాట. ఇలా ఈ నెల 22 నుంచి 30 లోపు సర్వే ముగించి ఫైనల్ జాబితా రూపొందించాల్సి అయితే ఉంటుంది. ఈ జాబితాను ఇన్ఛార్జి మంత్రి పంపించిన అనంతరం మే 2న గ్రామ పంచాయతీలో అర్హుల జాబితాలను అయితే ఎంపిక చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో మొత్తానికి ఈ రకంగా అయితే ఉండబోతున్నట్టు తెలుస్తుంది. ఆల్రెడీ పెండింగ్లో ఎవరికైతే ఇంకా ఇండ్లు రాలేదో వారికి ప్రాసెసింగ్ అయితే నడుస్తుంది. 72,000 ఇండ్ల పట్టాలు ఇచ్చారు కదా, వారికి అయితే ఎవరైతే బేస్మెంట్ వరకు కంప్లీట్ చేసుకున్నారో వారికి నిధులు అనేది రైతుల ఖాతాలతో పాటు ఎవరైతే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి బెనిఫిషియరీ లిస్ట్ ఉందో వారికి అయితే నిధులు అనేది జమ అవుతున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట తాజా.
తెలంగాణ ప్రభుత్వం రైతులకు గుడ్ న్యూస్ చెప్పింది. త్వరలో యాసంగి సీజన్ రైతులకు రైతు భరోసాని అకౌంట్లో జమ చేసేందుకు కసరత్తు చేస్తుంది. దాదాపు ఆ ప్రభుత్వం అనేది ఇప్పటివరకు చూసుకున్నట్లయితే ఆ ప్రభుత్వం ఇన్ని ఎకరాల వరకు. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో 4 ఎకరాల లోపు రైతులకు ఇప్పటికే సాయం అందించగా ఆపైన భూమి ఉన్న రైతులందరికీ పూర్తి స్థాయిలో నిధులు విడుదల చేయనున్నారు. ఇందుకోసం 4,000 కోట్ల అవసరం అవుతాయని చెప్పేసి అధికారులు అయితే భావిస్తున్నారు. అయితే ఇటీవల కాలంలో ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాల వరకు అయితే రైతు భరోసా నిధులు అనేది దాదాపు 5,500 కోట్ల వరకు అయితే నిధులు జమ చేసినట్లు. ఇక యాసంగి పెట్టుబడి సాయం రైతుల ఖాతాల్లో గత 2 నెలల కిందటి నుంచే ఈ పథకం ప్రారంభమైంది. జనవరి 26 తారీఖున, 27 తారీఖున మండలాలకు ఒకటి, అదేవిధంగా గ్రామాల చొప్పున అయితే ఎంపిక అయితే చేశారు. తర్వాత ఆ ప్రభుత్వం విడతల వారీగా ఒక విడత 1 ఎకరం, రెండో విడత 2 ఎకరాలు, మూడో విడత 3 ఎకరాలు, నాలుగో విడత 4 ఎకరాల వరకు ఇలా డబ్బులు అనేది జమ చేసింది. ఇక 4 ఎకరాలు ఆ పైన కొంతమందికి జమ కాలేదట. 4 ఎకరాలు ఉన్న ఆ పైన ఉన్నటువంటి రైతులందరికీ పూర్తి స్థాయిలో నిధులు అనేది జమ చేయనున్నారు. దీనికి సంబంధించి 4,000 కోట్ల రూపాయలు అవసరమవుతాయని అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. వీటిని పంపిణీ చేసేందుకు యాసంగి రైతు భరోసా పూర్తవుతుందని అధికారులు అయితే చెబుతూ ఉన్నారన్నమాట. 48 గంటల్లో రైతుల ఖాతాల్లో డబ్బులు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏదైతే రబీ సీజన్లో ధాన్యం దిగుబడికి అనుగుణంగా గన్ని సంచులు అందుబాటులో ఉంచామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే తెలిపారు. ధాన్యం కొనుగోలు చేసిన 48 గంటల్లో రైతుల ఖాతాల్లో జమ చేస్తున్నామని రైతుల మహోత్సవ వేడుకల్లో అయితే దాదాపు ప్రభుత్వం అనేది నిధులు అనేది జమ చేస్తున్నట్లు అయితే అప్డేట్స్ అయితే అందుతూ ఉన్నాయన్నమాట. ఇప్పటి వరకు 2 లక్షల వరకు రుణమాఫీ చేశామని, ఇక రైతు భరోసా కూడా చేసి తీరుతామని చెప్పేసి అప్డేట్స్ అయితే రావడం జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఇప్పటికే జూన్ జూలైలో వచ్చేసి మనకు మరొక సీజన్ వానాకాలం సీజన్ అయితే స్టార్ట్ అవుతుంది. యాసంగి సీజన్ సంబంధించిన నిధుల కొరత వల్ల ప్రభుత్వం ఆచి తూచి అయితే వేరుస్తుంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఇటీవల కాలంలో ఏదైతే పంట నష్ట పరిహారానికి సంబంధించి వానాకాలం అంటే వర్షాలు పడి నష్టపోయిన రైతులు అయితే డీటెయిల్స్ అయితే అందించారట. ఆ లిస్ట్ అనేది రెడీ అయినట్లు తెలుస్తుంది. ఇక మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే సీజన్ సంబంధించి రైతు బంధు పేరుతో మాదిరిగా కానీ రైతులకు రైతు భరోసా కల్పించేలా కాంగ్రెస్ ప్రభుత్వం తీరలేదని విమర్శలు అయితే వెలువడుతున్నాయి. ఆ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తాజాది కలుపుకొని మొత్తం 3 పంటల సీజన్లకు రైతు భరోసా చెల్లించాల్సి అయితే ఉంది. కానీ ఒక కారుకు పంటకే ఇచ్చారు. యాసంగి పంటకు ఇప్పటి వరకు సగమే అనగా ఆ ప్రభుత్వం అయితే ఇచ్చారు. ఇక సగం డబ్బులు అయితే ఇవ్వాల్సి అయితే ఉంది. ఇవి కూడా ఇస్తారా లేదా ఎగ్గొడతారన్న భయంతో రైతులు అయితే కనిపిస్తున్నారట. సో మొత్తం మీద అయితే రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం అనేది నిధుల కొరత వల్ల కాస్త లేట్ అయిందని చెబుతూ ఉన్నారనమాట. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే 69 లక్షల మందికి రైతుల ఖాతాల్లో అయితే నిధులు అనేది జమ కావడం అయితే జరిగిందనమాట. సో ఇక కొంతమంది మాత్రం మాకు నిధులు అనేది జమ కాలేదని చెప్పేసి ఆశగా ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి అదేవిధంగా బ్యాంకుల నుంచి కావచ్చు, ఎటువంటి మెసేజ్లు వచ్చినా కూడా రైతు భరోసా నిధులు జమ అయ్యాయి కావచ్చు అని చెప్పేసి ఆశగా ఎదురు చూస్తున్నారట. అయితే తెలంగాణలో చాలా మంది ఎక్కువ విస్తీర్ణం 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఉన్న రైతులకు కొంతమందికి డబ్బులు జమ కావడం, మిగతా వారికి డబ్బులు జమ కావడం పోవడంతో రైతులు అయితే రైతు భరోసా మరి ఈ నెలలోనే కంప్లీట్ చేస్తారా లేదా, అయితే ఈ నెలలోనే కొన్ని గుడ్ న్యూస్ ఏంటంటే వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంది. ప్రభుత్వం 28 కోట్ల రూపాయలు అనేది ఇప్పటి వరకు రైతు రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఎంతమందికి ఇచ్చాము ఏందనేది ఒక లిస్ట్ రెడీ చేసి ప్రతి గ్రామానికి 3 ఫ్లెక్సీలు అయితే కట్టాలని చెప్పడంతో సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే మిగిలిన రైతులు కూడా అడుగుతారు కాబట్టి తప్పనిసరిగా రాని వారు ఈ నెలలోనే కంప్లీట్ చేయడానికి అవకాశాలు అయితే ఉన్నట్లయితే తెలుస్తుంది. అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి 2 నుంచి 3 రోజులకు ఒకసారి 200 నుంచి 300 కోట్ల వరకు రైతుల ఖాతాల్లో అర్హులు ఉన్న వారందరి ఖాతాలు అయితే నిధులు అనేది జమ అవుతున్నాయండి. మీ ఫోన్లో కూడా మెసేజ్ అయితే వస్తున్నాయి. వచ్చిన వెంటనే అన్న మాకు ఇన్ని ఎకరాలు ఉంది, ఇంత డబ్బులు పడ్డాయని కూడా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. నుంచే నిధులు అనేది జమ అవుతున్నట్లయితే అప్డేట్స్ అయితే అవుతున్నాయి అనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసా విషయంలో ప్రభుత్వం రైతులకు సాగు యోగ్యం లేని వారికి ఇవ్వకూడదని కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, అదేవిధంగా పౌల్ట్రీ ఫామ్లకు, ఇటుక బట్టీలకు ఇవ్వకూడదని చెప్పేసి మినహాయింపు అయితే ఇవ్వడం జరిగింది. కొంతమంది తాము సాగు చేస్తున్నప్పటికీ ఇటు రెవెన్యూ అధికారులు, వ్యవసాయ అధికారుల పొరపాటు వల్ల తమకు నిధులు అనేది రాకుండా మిగిలిపాటు అయిందనమాట. తప్పుడు తడకలతో ఉండడం వల్ల రైతు భరోసా నిధులు అనేది జమ కాలేదని చాలా మంది ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం సీలింగ్ విధానం విధిస్తామని చెప్పింది. మరి ఎన్ని ఎకరాల వరకు విధించే అవకాశాలు అయితే ఉంది. ఇప్పటికే సగం మంది కూడా రైతు భరోసా రాలేదు. మరి ఎప్పటికి వరకు అందుతుంది ఏందని చెప్పేసి ఎదురు చూస్తున్నారు అనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నుంచి సీలింగ్ విధానం అనేది 10 ఎకరాల వరకు కుదిరితే 9 ఎకరాల వరకు అయితే విధించే ఛాన్స్ ఉన్నట్లయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయి. ఆర్థిక పరిస్థితి నిధుల కొరత వల్ల కాస్త లేట్ అయినప్పటికీ కూడా నిధులు అనేది అందరి ఖాతాలు అయితే జమ అవుతాయన్నమాట. మీ ఫోన్లో కూడా మెసేజ్ అయితే వస్తాయి. ఎవరు కూడా కంగారు పడిన అవసరం లేదని చెప్పేసి ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట.